ఎప్పుడు కూడా రాజకీయ నాయకులు తమ స్థాయి మరచి ప్రవర్తించకూడదు. తాము వాడే భాష దాంట్లో మంచితనం ఉండాలి, అది ఒక రకమైన గౌరవభావం కలిగించాలి. చౌకబారు మాటలు మాట్లాడకూడదు. ఈ మధ్య మనం వింటున్నాం కదా, మన దగ్గర కూడా మన దేశంలో మన రాష్ట్రంలో అక్కడక్కడ కొందరు అసెంబ్లీలో రాజకీయ మీటింగుల్లో మాట్లాడే భాష బూతు మాటలు మాట్లాడుతారు. ఈ బూతు మాటలు మాట్లాడేవాళ్ళని మనం సరిగ్గా గుణపాఠం చెప్పాలి. మొన్న కొంతమంది అమ్మలు అడిగారు నన్ను, సార్ ఈ బూతు మాట మాడేవాడు ఏం చేయాలని. దానికి మార్గం నీ చేతిలో ఉందన్నమ్మా అన్న. నా చేతిలోనా? నా చేతిలో ఏముంది సార్? బూతులు మాట్లాడేవాడికి బూతులోనే సమాధానం చెప్పు అన్న. ఆమె she was surprise. బూతులో సమాధానం అంటే బూతు మాడమంటున్నాడేమని నేను చెప్పా. బూతులు మాట్లాడేవాడికి పోలింగ్ బూతులో సమాధానం చెప్పమ్మా, లోపలికి వెళ్ళు, బటన్ నొక్కు, ఫినిష్ అయిపోతుంది. అలాంటి వ్యక్తులను, అలాంటి శక్తులను మనం ఎలాంటి పరిస్థితుల్లో ఎన్నికల్లో ప్రోత్సహించరాదు. అవినీతికి, అక్రమాలకు, అత్యాచారాలకు, తప్పుడు పదజాలానికి పాల్పడే నాయకులను గుర్తుంచుకొని ఎన్నికల్లో ఓడించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు మనందరం కూడా టెక్నాలజీ నాలెడ్జ్ పెంచుకోవాలి. Do not forget the culture, but at the same time pick up the new science and new technology. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. అభివృద్ధి పేరుతో మన సమాజ విధ్వంసం కొన్ని దగ్గర జరుగుతూ ఉంది. ఆ విధ్వంసానికి గురయ్యేట దానివల్లే వాతావరణంలో విపరీతమైన మార్పులు వస్తున్నాయి, ఋతువులు గతి తప్పుతున్నాయి, మనుషులు నీతులు తప్పుతూ ఉన్నారు, ప్రకృతి విపత్తులు పెరుగుతూ ఉన్నాయి. అందువల్ల మనము ఆ గతి తప్పకుండా ఒక రీతితో నడవాలి. నేను ఎప్పుడు చెబుతూ ఉంటాను కదా, మామూలుగా ప్రతి ఒక్కరూ కన్నతల్లిని, జన్మభూమిని, మాతృదేశాన్ని, మాతృభాషని మర్చిపోకూడదు. మనం మాట్లాడే మాటలు సంస్కారవంతంగా ఉండాలా, చేసే పనులు సంస్కారవంతంగా ఉండాలా, 10 మందితో కలిసి జీవించాలా. ఇవన్నీ కూడా జీవనశైలిలో మనం చేపట్టాల్సిన యొక్క మంచి పరిణామాలను మీ అందరికీ మనం చేస్తున్నాను. ప్రపంచం శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముందుకు వెళ్తూ ఉంది, కానీ ఘర్షణలు కూడా ఎక్కువ అవుతున్నాయి, యుద్ధాలు పెరుగుతూ ఉన్నాయి, ఒకరి మీద ఒకరు ఆధిపత్యానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి చర్యలకు మనం ఎటువంటి పరిస్థితుల్లో ప్రోత్సాహం ఇవ్వకూడదు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని వస్తూ ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు మనం ఆర్టిఫిషియల్ అంటే మనసులో నుంచి, హృదయంలో నుంచి వచ్చిన యొక్క తెలివితేటలు అవుతున్నాయి మొదటి నుంచి, వాటిని కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. నీకు చదువు కన్నా సంస్కారం ముఖ్యమని ఆ అమ్మాయి వాళ్ళ అమ్మకి చెప్తుంది. Education is important, but culture also is equal important. సంస్కారం లేని చదువు వృధా. దయచేసి అర్థం చేసుకోండి. Education is for enlightenment, education is for enhancement of your knowledge, education is for empowerment, education may be for job also, but education is also to develop you and become a responsible citizen.